ఓయ్, happy birthday. Happy birthday.
Thank you. Same to you.
నా బర్త్డేనా? సేమ్ టు you అంటాడు. Happy Independence Day also.
Thank you, thank you.
పండుకో ఇక.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే ఈ రోజు నా పుట్టినరోజు కాబట్టి నాకు బర్త్డే విషెస్ చేసిన మీ అందరికీ thank you so much, thank you, thank you, thank you. చిన్నప్పటి నుంచి జెండా ఎగరేసడం అంటే అందరికీ ఇష్టం ఉంటుంది దాదాపుగా. సో నాకైతే ఇక నాకు కూడా ఇష్టమే. ఇప్పుడు ఈ జెండాని తీసుకుపోయి చేతులున్న జెండాని మన ఇంటి మీద పెట్టాలి. ఎగిరినట్టు నా ఇంటి మీద కూడా జెండా ఎగరాలని నాకు ఇష్టం.
వందే మాతరం, వందే మాతరం.
ఇక రేపు జెండా వందనం అనగా అసలు నిద్ర పట్టకపోయేది. ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు తెల్లారుతుంది అని. పొద్దున 5 గంటలకు లేచి అమ్మ నీళ్ళు వేసేది పొయ్యి మీద. అప్పుడు స్టవ్లు లేవు, కరెంటు పొయ్యిలు ఉండే కానీ ఆ కరెంటు పొయ్యిలు మేము వాడకపోయేది. కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాబట్టేది మా అమ్మ. స్నానం చేసేది. స్నానం చేసిన తర్వాత అప్పుడు యూనిఫామ్ మంచిగా టై కట్టుకొని పోతే, షూలు వేసుకొని అప్పుడు ఫీలింగ్ వేరే అనిపించేది. స్కూల్ డ్రెస్ వేసుకొని పోతే. చిన్నప్పుడు ఇట్లా రెడీ అయ్యి ఇంకా స్కూల్కి అయిన తర్వాత మొత్తం ఊరంతా దింపి లాస్ట్కు 11, 12కి స్కూల్కి తీసుకొచ్చి అప్పుడు జెండా ఎగరేసి, అప్పుడు నిమ్మకాయ చాక్లెట్లు ఉన్నాయి, నిమ్మకాయ బిస్కెట్లు ఉండే. అంటే నిమ్మకాయ ఫ్లేవర్ వచ్చేది బిస్కెట్లు, రెడ్గా, కొంచెం రెడ్గా, లైట్గా. అది తింటే మస్తు అనిపించేది ఆ బిస్కెట్లు. ఇప్పుడు అత్తలేవు కానీ అవి మంచిగా ఉండేటివి. తర్వాత ఇక ప్రైజులు, స్కూల్ ఫస్ట్ వచ్చిన లెవెల్ వాళ్ళ ప్రైజు, కబడ్డీ, ఖోఖో, తర్వాత ఇంకేమన్నా పాటల పోటీలు, అవన్నీ మంచిగా అనిపించేది. ఆ ఫీలింగ్ వేరే అనిపించేది. నాకు దేంట్లో కూడా ప్రైజ్ రాకపోయేది. పాటలలో వచ్చేది, లేదంటే బొమ్మలు వేసేట్లు వచ్చేది. ఈ కబడ్డీ, ఖోఖో నేను ఆడకపోదు. స్పోర్ట్స్లో నాకు వచ్చేది కాదు, ఎందుకంటే నాకు భయం స్పోర్ట్స్ అంటే, నాకు ఆడబుద్ధి కాకపోయేది. మళ్ళీ జెండా వందనం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇక సినిమా, అయితే సినిమా థియేటర్ పోవడన్నా లేదంటే సినిమా ఎవరికి టీవీ ఉంటే వాళ్ళ ఇంటికి పోయి ఉరికిపోయి చూసేటోళ్ళం. ఆడ సినిమాలు ఏంటి వచ్చేటి అంటే కాలపాని, కాలపాని నా ఫేవరెట్ సినిమా. ఇక చిన్నప్పటి నుంచి అదే సినిమా, ప్రతి ఇయర్ అదే సినిమా, అదే సినిమా ఇస్తాడు. ఇంకా కూడా ఇష్టం, ఎందుకంటే చిన్నప్పటి జ్ఞాపకాలు కాబట్టి ఆ సినిమా వచ్చినప్పుడు నేను చూస్తా ఖచ్చితంగా. కాలపాని సినిమా అదే ఇష్టం. ఇక తర్వాత ఖడ్గం, ఇక అవి మన దేశభక్తికి సంబంధించిన ఏ సినిమా లేదు ఉంటే అవి వేస్తాడు. నమస్తే ఫోక్స్, ఇలా నా బర్త్డే సందర్భంగా అట్లానే ఆగస్టు 15 కాబట్టి ఇగో ఇలా చెట్లు నాట పెడుతున్నాం. చెట్టు మొదలు పెడతాం అంటే కవర్లో పెట్టి ఏర్లు వచ్చిన తర్వాత తీసుకుపోయి మళ్ళీ అటు పెట్టాలి. ఇవాళ నా బర్త్డే సందర్భంగా ఒక చెట్టు నాటితే మంచిగా ఉంటుంది అని నా అభిప్రాయం. అందుకే చెట్లు నాటుతున్నా. వేప చెట్టు పెట్టాలి, నిమ్మ చెట్లు పెట్టాలి, ఇంకా మామిడి చెట్లు అవన్నీ పెట్టాలి.
మామిడి చెట్ల ఏడున్నాయి?
ఉన్నాయండి. చెట్లు నాటడం అంటే నాకు బాగా ఇష్టం. చెట్లు పెంచడం అంటే మహా ఇష్టం, అంటే బాగా ఇష్టం. అన్నిట్లలో ముందు చెప్పే చెట్లు పెంచడం. ఎందుకంటే మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం ఇస్తుంది కాబట్టి, ఏ స్వార్థం లేకుండా. మనం ఇప్పుడు కష్టపడి చెట్టును పెంచితే కాయలు ఇస్తుంది, కాయలు తినచ్చు.
ఇక ప్రస్తుతానికైతే గివి అయినాయి. ఇంకా పెట్టేటి ఆ బకెట్లు ఉన్నాయి. ఇవన్నీ పెట్టినాక లాస్ట్లో చూపెడతాయి.
చెట్లు మొత్తం నేనే పెట్టినా. ఇగో నేను పెడతా, నేను పెట్టినట్టు బిల్డప్ ఇస్తా తీయని అంటాను. ఆమె పెట్టింది కానీ ఇద్దరం కలిసి కంప్లీట్ చేసినాం మొత్తం. ఇన్ని చెట్లు ఇంకా ఇంకా పెట్టేటి ఉన్నాయి బాగా. ఇంకా పప్పాయి చెట్లు పెట్టాలి అని ఉన్నాయి.
ఫ్రెండ్స్, కేక్ అయితే నేను ఇంట్లోనే తయారు చేసిన. నేను కేకులు కట్ చేసిన అంటే ఇష్టం ఉండదు. నా బలవంతం మీద ఆయన ఈ కేక్ తయారు చేస్తే కట్ చేస్తాండి. ఇక నన్ను బాధ పెట్టడం ఇష్టం లేక. అమ్మాయి లెక్క తయారవుతాను మెల్లగా.
ఇంకో చేతికి వాచి, నడుముకు బెల్ట్, ఇన్ షర్ట్ మంచిగుందా?
సూపర్ ఉన్నావు.
ఫస్ట్ టైం నేను ఇన్ షర్ట్ వేసుకొని కనబడుతున్నా. నాకు ఇన్ షర్ట్ అంటే ఇష్టం ఉండదు. ఇంకోటి ఏంటంటే కేక్ కట్ చేసి కూడా ఇష్టం ఉండదు.
మంచిగా ఉంది.
ఇక మా మిస్సెస్ నేనే సపరేట్ తయారు చేస్తాను నీకోసం కేక్ అని ఒకసారి మా మాట కొద్ది కేక్ కట్ చేస్తాను కానీ ఇక ఆమె బాధపడుతుంది మళ్ళీ. అందుకోసమే హ్యాపీ బర్త్డే టు you.
Happy birthday to me అనుకో.
ఇగో బిలేటెడ్గా ఇది ఈ వీడియో తర్వాత అంటే ఈ ఆగస్టు 15 తర్వాత వస్తే బిలేటెడ్గా అందరికీ ఆగస్టు 15 ఏమంటారు ఏమంటారు
సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు?
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే జన్మదిన శుభాకాంక్షలు నాకు బిలేటెడ్గా.
నీకు. దా కూసో, ఇటు కూసో.
ఓకేనా?
గిన్నె కదులుతుందని భయపడకు, దాని కింద ఒకటి పెట్టిన.
ఏంటి?
గిన్నె తీయగానే మరి ముఖం మీదకి ఎగురుతుంది.
కప్పనేది కొంపదీసి, కప్పనేది కొంపదీసి.
ఛీ, కప్ప అంటే నాకు భయం, నీకు కాదుగా.
అవు
తీ తీ, ఏం కాదు.
తీయ. ఇవాళ చెట్లు పెట్టినాం. చెట్లు పెట్టి ఇగో స్నానం చేసి మళ్ళీ రెడీ అయ్యి కేక్ కట్ చేస్తాను. ఓకేనా? నీకోసం కేక్ కట్ చేస్తాను.
భయపడకు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఉల్లిగడ్డలు కోసినవేందే? ఉల్లిగడ్డలు కోసినవేందే?
కేక్ కట్ చేయంది తినద్దు.
<laughs> సరే, అవి ఉల్లిగడ్డలు నట్టుంది మరి.
ఆక్ is Pak, Pak is ఆక్. సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
సరే.
ఓకే, సప్పట్లు కొట్టు, పాట పాడు.
వీడియో తీసేది నేనేనే.
అవు.
నా వాయిస్ అంతా.
సరే ఫ్రెండ్స్, మీరు సప్పట్లు కొట్టుర్రి.
వాళ్ళు కొడతారు.
హ్యాపీ బర్త్డే పాట పాడండి, పాట, పాట, పాట.
పాడమంటే పాడేది పాట కాదు.
Happy birthday to you.
Okay, cut చేస్తానా?
కట్ చేయి.
ఫ్రెండ్స్, కట్ చేస్తానా? కట్ చేయమంటారా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
సాఫ్ట్గా ఉందా?
మస్తుంది పో. స్పెషల్గా తయారు చేసింది నా కోసం. బయట నేను తినాను వాళ్ళే. ఇంగో దానికి పెడుతుందా? తయారు చేసిన నీకు పెట్టాలి first. Happy birthday to you, Raju Bedigala.
Happy birthday.
Thank you, thank you so much. బా, మస్తు నిజంగా.
మంచిగా ఉందా?
చాక్లెట్ ఫ్లేవర్. ఎట్లా తయారు చేసినావు?
బిస్కెట్లతో.
ఉల్లిగడ్డ ఎందుకు వేసినావే?
ఉల్లిగడ్డ మళ్ళా.
మేం చెప్తే నువ్వు నమ్మవని మాకు తెలుసమ్మా. నీకంత అనుమానంగా ఉంటే మీ నాన్ననే అడుగు.
ఉల్లిగడ్డ అట.
నాకు
ఇదేమన్నా పిజ్జా అనుకున్నావేంది?
స్వీట్ నచ్చింది.
నచ్చితే తిను.
దా. అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే నీకు. అక్టోబర్ 20 తారీఖు కాబట్టి.
20.
చెయ్యి, 14.
బర్త్డే డేట్ కూడా మర్చిపోతాను.
ఓకేనా? మస్తు తయారు చేసినావు, మంచిగా ఉంది, సూపర్ ఉంది. ఇంకా ఇంకోటి. ఓకే. బా, మంచిగా తయారు చేసింది మొత్తం. సూపర్ ఉంది, కేక్ కన్నా మస్తు ఉంది. ఇంకా ఇగో ఇంకొన్నది ఫ్రెండ్స్, మీరు తినుల్లి ఇది.
అయిపోయింది నీ బర్త్డే.
ఓకేనా? ఇంక ఇంట్లో అయితే తయారు చేసుకొని తిన్నట్టు మస్తు ఇష్టం నాకు. బయట ఫుడ్ not allowed. తిన్నాను అరగనప్పుడు ఎందుకు బయట తిన్నాని చెడగొట్టుకున్న ఆరోగ్యాన్ని, పైసలు ఇచ్చి మరి మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకునేందుకు? అందుకోసమే మంచి ఫుడ్ మంచిగా తినాలి, హెల్తీగా ఉండాలి అని నా ఉద్దేశం.
ఓకేనా? అయిపోయింది నీ బర్త్డే ఇక. ఇయ్యలే.
నాకు విషెస్ చెప్పిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి thank you so much, thank you, thank you.
ఆగు, ఇంకోటి ఉంది, దాని మీద అదే గిన్నె.
దేని మీద? దీని మీద గిన్నె వేయాలా? దోమలు ఆలకుండా. అంటే పగటిలో అయితే ఈగలు ఆలుతాయి, రాత్రి అయితే దోమలు అందుకోసమే.
దోమలు ఆలుతాయి. పక్కకు జరుపు.
ఇదా? మొత్తం సెటప్.
సెటప్.
ఓకే, ఏంటిదో కళ్ళు మూసుకుంటే ఏంది?
మూసుకో.
అబ్బో, ఏం సస్పెన్స్ రో.
ఉండు, అటు పోయి ఇటు వస్తా.
ఆ కట్టింగ్ మనది.
ఇగో తెరువియా.
తెరవాలా? ఓ, from your love. Wow, నువ్వేనా?
నేనే.
మా లవ్ పంపింది గిఫ్ట్.
మూతి పాలు.
మా భార్యనే.
నేనే ఇచ్చిన. ఆయన Love కాబట్టి.
My love. మా భార్య. I love you.
Same to you. మెల్లది.
ఎట్లా తీసే? ఓ, ఏదో. ఓ వా అబ్బా, ఇదేనా గిఫ్ట్? నిజంగా మస్తుంది, చిన్నదాని బాగుంది. నాకు బాగా ఇష్టం ఇట్లా బొమ్మలు అంటే. నేను కార్టూన్ నెట్వర్క్ కానీ అవి చిన్నప్పుడు బాగా ఇష్టం. ఇటువంటి బొమ్మలు కూడా కొనుక్కుంటాను బాగా చిన్నప్పుడు. మంచిగా ఉంది, మస్తుంది. I love you, thank you so much.
సరే కానీ లోపడిది.
లోపల ఉంది ఇంకా. ఓహో, ఓహో, ఏయ్, అద్దం అద్దం ఉంది కదా.
షాక్ అయినావా?
అద్దం.
అవు, అదే.
అర్థమైందే, అర్థమైందే.
నువ్వే అది చూసినప్పుడు అలా నీకు గుర్తుకు రావాలని ఇచ్చిన.
నా అద్దం ఇచ్చలేందే.
అమ్మా, నీ గాజులు నువ్వు తీసుకో తల్లి, మన ఊరు నేను వెళ్ళిపోతాను.
ఓకేనా? ఇక్కడికి రా.
ఏంటిది?
ఇటు రా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏదో మళ్ళీ ప్లగ్లో పెట్టమంటాను, చూద్దాం.
పెట్టు.
ఆహా. ఈ చార్జర్ పెట్టరా? అడాప్టర్.
అంటే ఛార్జింగ్ అవుతుంది, అది పెట్టాడా.
అవునా? ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ముందుగా నాకన్నా ముందుగా మీరే చూడండి. ఇప్పుడు ఏం చేస్తాడు?
ఆ బటన్ ప్రెస్ చేయి.
ఏ వావ్, నైస్ యార్. ఈ ఫోటో ఎప్పుడు చేయించినవే?
ఆర్డర్ చేసిన.
ఇట్లా వస్తుందా? ఆర్డర్ చేసినావా?
మంచిగా ఉందా అని అద్దం?
మస్తు మస్తు ఉన్నది. నేను అద్దాం అనుకుంటే కదా ఇది కలర్ కలర్ వస్తాయి ఇంకా.
రావు.
అంతేనా? అంటే సెల్ బ్యాటరీస్ ఉంటాయా?
బ్యాటరీస్ వేసుకోవచ్చు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
అవునా, మంచిగా ఉన్నది, నైస్. రొటేషన్ చేయొచ్చా?
దీనిలో ఫొటోస్ మార్చుకోవచ్చు కదా మళ్ళీ?
మార్చుకోవచ్చు.
పలిగినట్టుంది, క్రాక్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇది నా బర్త్డే, నా చిన్న బర్త్డే సెలబ్రేషన్స్.
మినీ. ఓకేనా? మినీ.
ఇది కూడా బర్త్డే అంటారా అనుకోకూడదు, కాకపోతే చేసుకోవాలన్నట్టుగా ఫార్మాలిటీ కోసం. మళ్ళీ ఆగస్టు 15 రోజు కదా మరి. ఎంతైనా నాకు జెండా వందనం అంటే జెండా నాకు బాగా ఇష్టం. ఆ రోజునే నా బర్త్డే వచ్చుడు ఇంకా చాలా అదృష్టం, బాగా ఇష్టం, చాలా సంతోషంగా ఉంది. Thank you నాకు బర్త్డే విషెస్ చెప్పిన మీ అందరికీ. Thank you, thank you, thank you so much, thank you. Bye ఇక, ఓకేనా?
బాయ్.
ఇక మళ్ళీ రేపు చెట్లు పెట్టుకోవాలి, వర్షం పడుతుంది, స్టార్ట్ అయింది. ఇక బంతి చెట్లు అని చెప్పినా పెద్దగా అయినాయి, అవి పెద్దగా అయినాయి, నాటు పెట్టి అంత అయినాయి మంచిగా. అవన్నీ నాటు పెట్టిన తర్వాత చూపిస్తా.
Bye.
Bye bye, love you all, thank you so much, thank you, thank you, bye. సీమలా కానీ నువ్వు చీర కట్టుకున్నావు ఇవాళ? ఆ?
కట్టుకున్నా.
వరలక్ష్మి వ్రతం సందర్భంగానా? ఆ? మంచిగా ఉంది చీర, చీరలో మంచిగా ఉంటారు అమ్మాయిలు. ఓకే, బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
బాయ్.